ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పనే ప్రభుత్వ ధ్యేయమని, 10 మందికి ఉపాధి కల్పించాలని అవన్ బ్యూటీ క్లినిక్ ఏర్పాటు చేయడం మంచి పరిణామమని పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి అన్నారు. ఆదివారం భవానీపురంలోని హెచ్బీ కాలనీలో అవన్ బ్యూటీ క్లినిక్ను పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించడమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఉపాధి కల్పనలో భాగంగా మరిన్ని బ్యూటీ క్లినిక్లు ఏర్పాటు చేయాలని నిర్వాహకులకు సూచించారు. నిర్వాహకులు బొబ్బూరి భూపాల్, బొబ్బూరి శ్రీరామ్, పావని మాట్లాడుతూ అందాన్ని పెంపొందించుకోవాలనుకునే వారికి అతి తక్కువ ధరలో ట్రీట్మెంట్ అందించాలనే లక్ష్యంతో, 10 మందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో క్లినిక్ ప్రారంభించినట్లు తెలిపారు. రానున్న రోజుల్లో మరికొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి వారికి కూడా ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. డాక్టర్ అనుష మాట్లాడుతూ అందానికి మెరుగులు దిద్దేందుకు ఆధునిక పరికరాలతో అన్ని రకాల సౌకర్యాలు తమ బ్యూటీ క్లినిక్లో ఉన్నాయని ఈ సందర్భంగా తెలిపారు.
వేరే వాళ్ళని అడిగే బదులు 10 మందికి ఉపాధి ఇద్దామనే విషయంలో ఇట్లా అందరూ కూడా యువతరం అంతా కూడా ఈ విధంగా పెట్టుకుంటూ వస్తే ప్రభుత్వాల మీద బర్డెన్ తగ్గుద్ది, దేశం అభివృద్ధి కూడా చెందుద్ది. 10 మందికి కూడా వీళ్ళు ఫర్దర్గా ట్రైనింగ్ ఇచ్చి ఇలాంటి ప్రతి ఒక 10,000 మందికి, 20,000 మందికి ఒక్కొక్క క్లినిక్ ఈ విధంగా పెట్టాలని చెప్పి వాళ్ళని అభినందిస్తూ సెలవు.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు అవన్ క్లినిక్ ఓపెనింగ్ కి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు రావటం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇటు రాజకీయమే కాదు, వ్యాపార నిమిత్తంలో కూడా 10 మంది ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతో వారు కూడా జాబ్ మేళాలు, అలాగే సుజనా ట్రస్ట్ లో ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. అందులో భాగంగానే ఈరోజు అవన్ క్లినిక్ పావని గారు గతంలో పై ఇంటర్నేషనల్ కెరియర్ గైడెన్స్ ఓపెన్ చేశారు. ఈరోజు అవన్ క్లినిక్ కూడా ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే జాబ్ సీకర్ కాదు, జాబ్ క్రియేటర్ గా ఉండటం కూడా చాలా అవసరం. భావితరానికి యువత ఖాళీ ఉండకుండా ఉద్యోగం రావాలంటే మనం కూడా మ్యాన్ పవర్ కి అలాట్మెంట్ ఇవ్వాలంటే బిజినెస్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అది కూడా ఉమ్మడి ఆంధ్ర, ఇప్పుడు ఆంధ్రాలో ఉపాధి నిమిత్తం ఎన్నో కంపెనీలు రాబోతున్నాయి కాబట్టి భవిష్యత్తు జాబ్ మేళాలు కూడా ఇంకా వస్తుంటాయి కాబట్టి అందులో భాగంగాను ఈరోజు అవన్ క్లినిక్ కి ఒక 10 మంది ఎంప్లాయ్మెంట్ కూడా ఉండాలి. అలాగే పై ఇంటర్నేషనల్ కూడా కెరీర్ గైడెన్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మిగతా విషయాలు పావని గారు మాట్లాడతారు. మరొకసారి వచ్చిన కుటుంబ సభ్యులకి, మీడియా సోదరులకి ధన్యవాదాలు. బబ్బూర్ శ్రీరామ్.
నమస్తే అండి, నా పేరు బబ్బూరి పావని. నేను ఇంతకుముందు IT different ఫీల్డ్లో వర్క్ చేశాను. అవన్ క్లినిక్ మెయిన్ స్టార్టప్ ఉద్దేశం ఏంటంటే బ్యూటీ, హెయిర్, మన పొల్యూషన్స్, మిగతా మిగతా కారణాల వల్ల మనకి చాలా హెయిర్ లాస్, స్కిన్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. సో వాటన్నిటినీ అతి తక్కువ ధరలో అందరికీ అందుబాటులో ఉండేలాగా మన భవానీపురంలో ఇలాంటి మంచి క్లినిక్ లేదు అని చూసి స్టార్ట్ చేశామండి. సో అందరూ ఆహ్వానితులే దీనికి. హెయిర్ ట్రీట్మెంట్స్, అన్ని హెయిర్ ట్రీట్మెంట్స్, అన్ని స్కిన్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయండి. ఆల్ బ్యూటీ సర్వీస్ కూడా అవైలబుల్ అన్నమాట.
నా పేరు వచ్చేసి అనుష. మన దగ్గర వచ్చేసి skin treatments, hair treatments and unwanted hair, tattoo removal, so అన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో వచ్చి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి అవన్ క్లినిక్లో. అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది మన దగ్గర. So please come and
పురం ప్రజలందరికీ నమస్తే. అవన్ క్లినిక్ ఈరోజు ప్రారంభమవుతుంది హెచ్పి కాలనీలో, భవానీపురంలో. సో అందరూ ఆహ్వానితులే దీనికి. ముఖ్యంగా ఎవరైతే మేము అందంగా లేము, మేము ఇలా ఉన్నాము అని బాధపడే వారికి అవన్ క్లినిక్ ఒక ప్రత్యేక అవకాశం ఇస్తుంది.
కలర్ రెజ్యునివేషన్ లాంటి ప్రోగ్రామ్స్ మన దగ్గర చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఎవరైతే కలర్ తక్కువ ఉన్నాము అని బాధపడే వాళ్ళు, హెయిర్ తక్కువగా ఉంది, హెయిర్ లూజ్ అయిపోతుంది అనే బాధపడే వాళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో డాక్టర్ గారు బాగా ఎక్స్పీరియన్స్, సో అలాంటి ట్రీట్మెంట్స్లో ఎక్స్పర్ట్ అనమాట. మన దగ్గర అంత ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు. సో మీకు ఎలాంటి ట్రీట్మెంట్ కావాలన్నా అవన్ క్లినిక్ అవైలబుల్గా ఉంటుంది. సండేస్ కూడా వర్కింగ్. మీరందరూ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
Like, subscribe and press the bell icon for new updates.